ఏపీలో మరోసారి ఎన్నికల సందడి మొదలు కానుంది. వచ్చే ఏడాది రెండు గ్రాడ్యుయేట్, రెండు టీచర్ల ఎమ్మెల్సీ స్థానాల ఎన్నికలకు ఈసీ రంగం సిద్ధం చేస్తోంది. తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ టీచర్ల నియోజకవర్గ ఎమ్మెల్సీ పదవీకాలం మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదుతో ముగియనుంది. వీటితో పాటు ఖాళీగా ఉన్న తూర్పు, పశ్చిమ గోదావరి టీచర్ల సెగ్మెంట్కు ఒకేసారి ఎన్నిక నిర్వహించనుంది. కొత్త ఓటర్ల జాబితాకు ఈసీ షెడ్యూల్ విడుదల చేసింది. తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లా ఉపాధ్యాయ పట్టభద్రుల నియోజకవర్గానికి సంబంధించి తాజా ఓటర్ల జాబితా రూపకల్పనకు ఎన్నికల సంఘం ప్రకటన జారీ చేసింది. ఈసీ ఆదేశాల మేరకు రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఒకటి నాటికి జాబితా రూపొందించేలా షెడ్యూల్ విడుదల చేయాలని నిర్ణయించినట్టు రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి వివేక్ యాదవ్ తెలిపారు. ఈ నెల ఇరవై తొమ్మిదిన ఉపాధ్యాయ నియోజకవర్గానికి సంబంధించి ఓటర్ల రిజిస్ట్రేషన్కు ఈసీ నోటీసు విడుదల చేసింది. ఈ ఏడాది నవంబర్ ఒకటవ తేదీ నాటికి ఎవరైతే పట్టభద్రులు ఉంటారో వారంతా ఓటు హక్కు కోసం దరఖాస్తు చేసుకోవచ్చని, ఆధార్ నమోదు చేయడం అనేది ఓటరు ఇష్టమని క్లారిటీ ఇచ్చారు. మార్చిలో ఈ ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ముప్పై నాటికి తుది ఓటర్ల జాబితా రూపొందిస్తామని ఎన్నికల సంఘం తెలిపింది. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ ఉపాధ్యాయ నియోజకవర్గానికి, కృష్ణా, గుంటూరు పట్టభద్రుల నియోజకవర్గం ఓటర్ల జాబితాలో పేర్ల నమోదుకు రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ముప్పైన ఎన్నికల సంఘం నోటీస్ జారీ చేయనుంది. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ముప్పై నాటికి తుది ఓటర్ల జాబితా రూపొందిస్తామని సీఈఓ కార్యాలయం ఓ ప్రకటనలో పేర్కొంది. ఎమ్మెల్సీలు ఎల్ల వెంకటేశ్వరరావు, కెఎస్ లక్ష్మణరావు, పాకలపాటి రఘువర్మ పదవీ కాలం రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిదితో పూర్తవుతుందని ఈసీ ప్రకటనలో వెల్లడించింది. గతేడాది మార్చిలో కూడా గ్రాడ్యుయేట్ టీచర్ల ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగాయి. ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గం, ఉపాధ్యాయ నియోజకవర్గం ఎమ్మెల్సీ ఎన్నికలు నిర్వహించారు. అలాగే పశ్చిమ రాయలసీమ పట్టభద్రులు ఉపాధ్యాయ నియోజకవర్గ ఎమ్మెల్సీ ఎన్నికలు నిర్వహించారు. ఇటు ఉత్తరాంధ్ర పట్టభద్రుల నియోజకవర్గం ఎన్నికలు జరిగాయి. మూడు పట్టభద్రుల స్థానాల్లో టీడీపీ విజయం సాధించింది. రెండు టీచర్ ఎమ్మెల్సీ స్థానాల్లో వైఎస్ఆర్సీపీ విజయం సాధించింది.